హలో.
హలో,
అయ్యా, ఈ వెంకటన్న గౌడ్ గారిది నంబర్ తీసుకోండి ప్లీజ్.
ఎవరు సార్ ఆయన?
వెంకటన్న గౌడ్ అని మన హైదరాబాద్లోనే ఉంటాడు.
సూపర్ అండి, సూపర్. అదే మన డౌట్లన్నిటికీ చెప్తాడా సమాధానాలు?
టోటల్గా.
అబ్బా,
అయితే తను తన 20 ఏటనో 15 ఏటనో మరి ఆయన అట్లా హిమాలయాలకు పోయిందంట. పోయి కైలాస మహర్షితోటి మాట్లాడి వచ్చిందంట.
అద్భుతం, స్తోత్రం దేవుడికి.
అయితే కైలాస మహర్షి గారితో మాట్లాడే చాలా సన్నగా ఉంటాడంట అతను, గంభీరంగా ఉంటుందట, వాయిస్ గంభీరంగా ఉంటుందంట.
<laughs> ఆ ఆ బా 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 బా. ఏం పేరు ఆయన పేరు? గౌడు.
వెంకటన్న గౌడు. ఆయన హైదరాబాద్లో ఒక ఇద్దరు ముగ్గురు కొడుకులు, ముగ్గురు బిడ్డలు అతనికి.
సరే. సరే, నెంబర్ ఒకసారి చెప్పండి, రాసుకుంటాను నేను.
Wife. Thank you very much అయ్యా. Right, 99
99
59
59
20
20
62
62
57.
57. Okay, రాసేసుకున్నానండి. అయితే లైన్లో మా స్నేహితుడు ఒక అతను ఉన్నాడు.
వెంకట అదే అచ్చా.
ఆయన పేరు భరత్ సింహ.
అయితే
నమస్తే అండి పెద్ద మనిషి గారు,
అయ్యగారు నమస్కారం.
బాగున్నారా? నేను అయ్యగారిని కాదండి, నేను పాస్టర్ని కాదు కదా.
అయ్యగారు అంటే మీలో ఉన్న ఆత్మస్వరూపి అది.
ఓహో, అలాగంటారా?
ఈయనకు 75, భరత్ సింహ గారు ఆయనకు 75 సంవత్సరాలండి.
ఏమో అయ్యగారు అంటే పాస్టర్.
నాకు కూడా 75.
ఆయన బైబుల్ని హిందూ గ్రంథాలు రెండు మిక్స్ చేసి మాట్లాడుతుంటారు. మీకు ఏమైనా డౌట్లు ఉంటే అడగచ్చండి.
అబ్బా, నాకు చాలా డౌట్లు ఉన్నాయండి. ఇలాంటి మనిషి కోసం మనం కాగడాలు పెట్టి వెతికామండి.
అరే రే, ఇప్పుడు హిందూ
కానీ
మరి
గ్రంథాలు విష్ణు పురాణం అంటారు, అన్ని చెప్తాడు ఆయన. మళ్ళీ బైబిల్ దగ్గర కూడా, బైబిల్లో కూడా మిక్స్ ఉంటది.
అబ్బా, అవునండి.
అదేమంటే పాలు మొత్తం కలిపి హిందూ పురాణాలు, బైబిల్ మేగడంటారు.
ఓ అబ్బో,
ఆ మరి చూడండి, మీకు ఏమైనా డౌట్లు ఉంటే అడగచ్చు.
that is frank.
అయ్యగారు చాలా ఓపిక చెబుతారండి. అసలు ఒక పదం కూడా తప్పు అంటే తిట్టడం కానీ ఇట్లాంటి ఏముండదు అయ్యగారి దగ్గర.
మరి నేను మనం కూడా అసలు మనం ఎప్పుడు తిట్టేవాళ్ళం అండి, మనకి ఏం అవసరం తిట్టేదాకా.
అదే సార్, ఏదైనా తిట్టే మేము ఫోన్ కట్ చేసుకుని వెళ్ళిపోతాం, మేమైతే అలా మాట్లాడం
వాళ్ళని తిట్టే మనకేం అవసరం లేదండి.
మన హైందవ సనాతన ధర్మంలో ఒకరిని దుష్ట దూషణ చేసేది మనకు అవసరమే లేదు.
లేదు. అంతే అయ్యగారు. అడగండి భరత్ సింహ గారు, మీకు ఏమైనా డౌట్లు ఉంటే అడగండి సార్.
అయ్యా, మత్తయి సువార్త 9:9 తీయండి అయ్యా. మత్తయి సువార్త 5 తీయండి. మత్తయి సువార్త
సరే, ఇవి మనకు నేను జనరల్ గా మాట్లాడతానండి. ఎట్లా అంటే మనకు మన
జనరల్గా మాట్లాడితే ఆధారాలు కావాలి కదండి. జనరల్గా మాట్లాడతానంటే ఎట్లా? నేను వాక్యాలు చెప్తున్నాను, వాక్యాలు సార్ తీయండి మనం.
క్లారిటీలో మనకు శంక లేకుండా ఖచ్చితంగా అర్థమవుతున్నది. ఇప్పుడు మీరేమో
అవునండి, ఇప్పుడు నేను ఉదాహరణకి చెప్పకూడదు కదండి. ఉదాహరణ చెప్పాలంటే యేసు వెనకాల ఎవరో ఒక అతను బట్టలు లేకుండా తిరిగాడు, ఎక్కువ దూరంగా ఉన్న తోటలోకి వెళ్ళాడు. అక్కడ ఏం చేశాడని చెప్పి అడిగాను అనుకోండి, మీరు ఏం చెప్తారు చెప్పండి?
ఇప్పుడు మనము అయ్యా
అలా కాదు, ఆధారాలు కావాలి దేనికైనా సరే. నా దగ్గర వాక్యాలు ఉన్నాయి, వాక్యాలు చూపిస్తాను, చూపించి నేను మాట్లాడతాను. అలాగే మీరు కూడా వాక్యాలు తీసి మాట్లాడితే బాగుంటుంది కదా.
ఆయన పెద్ద వయసు, సరే కళ్ళు కనపడవండి భరతసింహ గారు. మీరే చదవండి సార్, ఆయన చెప్తాడు ఏమన్నా.
మీరు చదవండి, మీరు చదవండి.
సరే సరేనండి, సరేనండి, నేను తప్పకుండా చెప్తాను, మిమ్మల్ని అడుగుతాను. ఇప్పుడే తీసానండి, మర్చిపోయాను.
మత్తయి సువార్త,
ఐదండి.
మత్తయి సువార్త చదవండి.
మీరు తీసారు, రెండు సార్లు చదవమంటున్నారా? సరే చదువుతా ఉన్నాను ఒక నిమిషం. మత్తయి 5, 9, 10, 11 చదువుతాం వినండి.
చదవండి.
సమాధాన పరుచువాడు ధన్యుడు, వాడు దేవుని కుమారుడు అనబడును.
అవును అవును సార్, అవును
నీతి నిమిత్తము హింసించబడువాడు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
అది
నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలుగా పలుకుతున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి.
అవును
పరలోకమందు నీ ఫలము అధికమగును. ఇలాగూ వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలు హింసించిరి.
అది
అంటే ఇక్కడ ఏంటండి అర్థం ఇది?
అవును. దాన్ని ఆ దీర్ఘశాంతం, దయాలుత్వం, మంచితనము, ఆశా నిగ్రహణ అనేది యేసుప్రభుల వారికి ఉండి మిమ్మల్ని ఎవరైనా దూషించినప్పుడు అది శివుని ఆజ్ఞ లేనిది చీమ కుట్టదు అనేటువంటి ఉద్దేశంగా అది మనకు అది వెల్లడి అయింది. కాబట్టి అది శివునాజ్ఞ, సత్యం శివం సుందరం.
మళ్ళీ శివుడు ఎందుకు వచ్చాడండి? మీరు యేసు కోసం మాత్రం శివుడు అంటారు మళ్ళీని. కాదయ్య గారు, మీరు శివుడి కోసం వెళ్ళకండి.
ఒక్కటండి మనకు
శివుడు ఆజ్ఞలు సేమైన కుట్టదు మాకు తెలుసు, మా పిల్లలకు కూడా తెలుసు, అందరూ తెలుసు. మీకు శివుడి దగ్గరికి వెళ్ళకండి మీరు,
ఇప్పుడు శివుడు అంటేనే అయ్యా అయ్యో నేను టాలీ చేసి మీరు ఎట్లాగో చెప్తే
వద్దండి. ఎందుకంటే అది మనం బైబిల్ కోసం మాట్లాడినప్పుడు బైబిల్ దగ్గర ఉండాలి. మీరు ఇంకొకటి ఖాళీ చేస్తారంటే ఎట్లా కుదురుద్దండి?
అయ్యో ఇప్పుడు మనకు ప్రాణవాయువు ప్రాణవాయువు మొత్తం ప్రపంచానికి ఒకటే కదా, 100 కిలోమీటర్స్ పైకి ప్రాణవాయువు ఒకటే కదా. సూర్యుడు ఒకే ప్రాణవాయువు, ఒకే ఆహారము, ఒకే దేవుడు అనేది నా యొక్క అభిలాష.
కాదండి, ఇప్పుడు నేను అడిగింది ఏంటంటే యేసుగారు ఏం చెప్తున్నాడంటే మిమ్మల్ని అన్యుల దగ్గరికి వెళ్ళకండి, అన్యుల దగ్గరికి వెళ్తే మిమ్మల్ని హింసిస్తారు, తొక్కుతారు, మీరు అవన్నీ భరించాలి,
అవును అది
భరించాలి, అంతేకాని వాళ్ళ మీద తిరగబడి వాళ్ళ బూతులు మాటలు మాట్లాడకూడదు, వాళ్ళని కొట్టకూడదు, తిట్టకూడదు అని చెప్పి చెప్తున్నాడు.
అవును అది అది
అంటే ఇక్కడ ఏంటంటే శాంతి, అది ఒక చెంపకూడదు రెండో చెంప చూపించమన్న యేసుగారు ఈ విధంగా చెప్పాడు కదా.
అది కరెక్ట్ పాయింట్ అది.
మరి అదే విధంగా ఇంకొక చోటకి వెళ్తే ఏమని రాస్తుందంటే లూకా సువార్త 21:17 తీసుకున్నప్పుడు, నా నామము నిమిత్తము మీరు మనుషులందరి చేత దూషించబడుదురు, కానీ మీ తల వెంట్రుక ఒకటైనను నశించదు. ఓకే, మీరు మీ ఓర్పు చేతన, ఒక్క నిమిషం అండి, ఇక్కడ సౌండ్ వస్తుంది, నేను ఆగుతాను ఒక్క నిమిషం.
అవును
ఇక్కడ మిషన్లు స్టార్ట్ అవుతున్నాయి. ఇవి బాగున్నాయండి వాక్యాలు, చాలా నాకు బాగా నచ్చినాయి.
అయ్యా
ఇంకొక చోట ఏమంటాడంటే భార్యను చెప్పి రాస్తాడు, విడనాడిన ఏడల ఆవిడ వ్యభిచారిగా ప్రవర్తించునని చెప్పి, అదంటే వేరే వాడితో వెళ్ళిపోతే వ్యభిచారిగా తయారవుతుందని రాస్తారు.
అవునవును అవునవునవును
ఓకేనండి. మరి ఇంకొక చోట ఏమి రాశాడంటే, మీకు పరలోక రాజ్యం కొరకు నువ్వు ఆ భార్యనైనాను తల్లినైనాను తండ్రినైనాను మొత్తం అందరినీ వదిలేసి నా సిలువ పట్టుకుని నన్ను అనుసరించిన వాడు మాత్రం పరలోక రాజ్యానికి వెళ్తారని చెప్పి రాస్తారు.
కరెక్ట్ అది. <laughs> అంటే
మరి ఇప్పుడు ఒకటానికి ఒకదాని సంబంధం లేదు కదండి అయ్యగారు.
ఇప్పుడు అయ్యగారు ఒకటి ఏంటంటే, నాకు ఒక 6 సబ్జెక్టులు ఉన్నాయి ఎగ్జామ్ లోపల.
మళ్ళీ ఎగ్జామ్స్ కాదండి, నేను అడిగింది బైబిల్ అండి.
బైబులే అండి, దాన్ని మనం టాప్ టు బాటమ్ మనం ఆలోచించుకోవాలి. ఇప్పుడు సత్యవేదము అని ఉంది ఇది, దీన్ని సత్యవేదం అంటారు. మన చతుర్వేదాలు ఉన్నాయి, దాంట్లో ఉన్న వేదాంత సారాంశమే ఇందులో ఉందండి.
ఇప్పుడు మీరు ఏది ఫాలో అవుతున్నారండి? హిందూ ధర్మం ప్రకారం ఫాలో అవుతున్నారా లేకపోతే బైబిల్ ప్రకారం ఫాలో అవుతారండి? మీరు నాకు అర్థం కాలేదు.
మనం హైందవ సిద్ధాంతం సనాతన
మీరు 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 ఎప్పుడైనా ఒకటే గుర్తుంచుకోండి, యెహోవా ఏం చెప్పాడంటే నా నామము తర్వాతగా నా ముందుగా కానీ వేరొక దేవుడు ఉండకూడదు, వేరొక నామం ఉచ్చరించకూడదు అంటున్నారు. మీరేమో సేమ కుట్టు శివుడు అజ్ఞని సేమైనా కుట్టదని చెప్పి మీరు అంటున్నారు.
అంటే ఇప్పుడు
ఇది ఇలా కాదండి, మీరు ఏదో ఒక దాని మీద స్టాండర్డే ఉండండి.
ఒకటండి, మనం వేరే మతాన్ని కానీ అధర్మాన్ని కానీ ప్రోత్సహించొద్దు, అంటే వేరే మతాన్ని దూషించొద్దు అని ఉన్నది. వేరే మతం అంటే మార్గంలో మనం నడుస్తూ ఉన్నామండి. గారిడి వాడు
ఆ మార్గంలో నడుస్తున్నారండి. మీ దేవుడు రాళ్ళు రప్పలో, మీ దేవుడికి శక్తి లేదు, మీ దేవుడు అంటే మీరు సృష్టించుకున్న వాళ్ళని చెప్పేసి అనొచ్చండి.
ఇప్పుడు మనకు సముద్రంలో రంగేస్తే ఒక నాకు నా పర్సనల్, నేను ఏ బుక్స్ చదవలేదండి. నేను ఎట్లా అంటే నేను ఒకసారి ఓపిక కూడా ఉండదు చదవాలంటే నాకు బుక్స్.
అయ్యగారు మీకు సరే, ఇప్పుడు మీరు ప్రామాణికంగా ఉన్నటువంటి మీ బైబిల్ అన్న తీసుకోవాలి కదా, కనీసం మీరు అదైనా చదవాలి కదా మీరు కంటిన్యూగా.
అది కూడా నేను చదువుతే అది కూడా నేను చదువు
ఇప్పుడు ఇంకొకటి చెప్తానండి, యిర్మీయాలో ఏం రాశాడంటే మీ భార్యలను మీ అన్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చెంతకు చేరుస్తారు అన్నాడండి యెహోవా. మరి యెహోవా అంటే దావీదు కొడుకుల దగ్గర దావీదు భార్యలు తీసుకెళ్ళాడు. మరి ఇది అది జరిగింది కాబట్టి ఇది కూడా జరుగుద్ది అంటారా? క్రీస్తు వాళ్ళ భార్యలను మాకు అన్యులకు అప్పచెప్తారంటారా?
అది వ్యభిచారము అనేది చాలా నేరం అండి.
ఎందుకంటే వ్యభిచారం చెయ్యమని యెహోవా చెప్పాడు కదండి. వ్యభిచారం ప్రోత్సహించాడు, వ్యతిరేకించలేదు. ఇప్పుడు ఒక అమ్మాయిని రేప్ చేస్తే ఒకడు గొర్రె ఒకటి తీసుకొచ్చి పొటేలు బలిస్తే ఆ పాప పరిహారం అయిపోయింది. అక్కడ వ్యభిచారాన్ని అతను చక్కగా సెక్స్ని ఎంత బాగా ఎంజాయ్ చేశాడంటే యెహోవా. ఇప్పుడు మరి ఆ విధంగా మాట అంటే మీరు అది బైబిల్లో ఉన్నది నేను చెప్తున్నానులేండి, నేను కల్పించి చెప్పట్లేదు. ఇప్పుడు యిర్మీయా 8, 9, 9, 10 చూడండి. మీరు అబద్ధ బోధకులుగా మారారు, మీరు నిజాయితీని కోల్పోయారు, అందుకని మీ భార్యలను తీసుకెళ్లి అన్యుల చెంత చేరుస్తున్నా అంటున్నాడు.
ఎందుకంటే అట్లనన్నా మీకు బుద్ధి వస్తుందేమో అని అట్లా మాట తలంపుకు అన్నాడు, కానీ చేయించలేదు.
ఇప్పుడు ఇంకా అప్పుడు ఆ వాక్యాలు ఉన్నాయి కదండి. ఇంకోటి ఏంటంటే మీరు అబద్ధాలు ఆడకూడదు, మోసాలు చేయకూడదు అని చెప్పేసి కూడా రాశాడు. బూతులు మాట్లాడకూడదు అని చెప్పి ముఖ్యంగా రాశాడు.
అవును.
మరి అలా రాసినప్పుడు మరి బూతులు మాట్లాడతారు కదండి బైబిల్ పట్టుకున్న వాళ్ళు.
ఇప్పుడు ఈ యెహోవా గారు ఆయన పదాజ్ఞలు ఇచ్చినప్పుడు ఆ పదాజ్ఞలను అనుసరించి నడవని వాళ్లకు కఠినమైన కారాగార శిక్ష అని
మీరు పదాజ్ఞల దగ్గరికి వచ్చారు కాబట్టి నేను ఆ పదాజ్ఞల గురించి కూడా నేను చెప్తాను మీకు. నేను ఇప్పుడు మీకు దేవుడు ప్రత్యక్షం అయ్యి మీకు ఒక లడ్డు ఇచ్చారనుకోండి, మీరు ఏం చేస్తారు దాన్ని?
దాన్ని భక్షించమన్నప్పుడు భక్షించాలి, ఇతరులకు ఇవ్వాలన్నప్పుడు ఇతరులకు ఇవ్వాలి.
ఇప్పుడు 10 ఆజ్ఞలు రాశాడు ఎవరు? 40 రోజులు రాశాడు యెహోవా. ఎవరికి? మోషేకి ఇచ్చాడు.
అవును
ఇస్తే మోషే కింద అందులో ఏం రాస్తుందంటే నువ్వు హత్యలు చేయరాదు అని చెప్పి రాస్తుంది. కిందకి వచ్చిన వెంటనే 3000 మందిని చంపేసి ఆ పలకలు తీసుకెళ్ళి పగలగొట్టేశాడు కదా.
అవును.
పగలగొట్టేసి మళ్ళీ మళ్ళీ 40 రోజులు, మళ్ళీ 40 రోజులు అవునండి ఒక్క నిమిషం, 40 రోజులు మళ్ళీ రాసుకున్నాడు.
అయితే
రాసుకున్నాడంటే ఎవరు? మోషే రాసుకున్నాడు, యెహోవా రాయలేదు. మొదటిది రాయలేదు, ఈ రెండోది కూడా రాయలేదండి. ఇప్పుడు పైకి వెళ్ళినప్పుడు యెహోవా అడగాలి, నువ్వు ఎందుకు పగలగొట్టావు అని చెప్పేసి అడగాలి. అక్కడ అడగలేదు. ఎందుకు పగలగొట్టాడో ఈయన చెప్పాలి, ఈయన కూడా చెప్పలేదు. అంటే అక్కడ మోషేకి యెహోవా ఇవ్వలేదు. యెహోవా అనేది మోషే కల్పించుకుని కల్పిత పాత్ర అది. మీరేమంటారండి?
దాన్ని తనని పిలిచి ఆ 10 ఆజ్ఞలు ఒక రాతి పలకల మీద, 2 రాతి పలకల మీద రాసి ఇచ్చాడు అన్నట్టు. ఇచ్చిన తర్వాత ఆయన కిందికి వచ్చేసరికి
యెహోవా రాయలేదండి. యెహోవా రాస్తే దేవుడు అనేవాడు ప్రతిదానికి కూడా ఉగ్రత వచ్చేది. ఎవరికి? యెహోవాకి. ఉగ్రత వచ్చినప్పుడు ఆ పలకలు పగలగొట్టినప్పుడు ఎందుకు మోషే మీద ఉగ్రత రాలేదు, ఎందుకు కోపగించుకోలేదు అంటున్నా నేను.
అంటే తను తను ఎప్పుడు
ఇప్పుడు ఒక మాట వినండి అయ్యా. ఇప్పుడు ఆ సెలవు దినం రోజు ఎవరో ఒక అతను పొలాలు ఏరుకుంటున్నాడు, అతను చంపేశాడు. నువ్వు సెలవు దినాన్ని నువ్వు పాటించకుండా నువ్వు పొలాలు ఏరుకుంటావు, వంట చేసుకోవడానికి సిగ్గు లేదా, నీకు శరం లేదా, నువ్వు మనిషి, నువ్వు గాడిద అని చెప్పి చంపేశాడు. తర్వాత ఈ మందసం అనే దాన్ని వేరే ఊరికి తీసుకెళ్తా ఉంటే అది ఎద్దు కాళ్ళు బెసికి కింద పడబోతా ఉంటే మందసాన్ని పట్టుకున్నాడు ఒక అతను.
అవును.
అప్పుడు యెహోవాకి ఉగ్రత వచ్చేసి, నువ్వు నా మందసాన్ని పట్టుకుంటే మగోడు ఏంట్రా, నువ్వే పెద్ద తోప తురిమిరా, నువ్వు అసలు ఎవరు, నువ్వు అసలు పిచ్చి నా కొడక అని చెప్పి ఆయన చంపేశాడు. కోపం వచ్చి యెహోవాకి మరి ఆయన కష్టపడి 40 రోజులు రాసినటువంటి ఆజ్ఞలు ఏదైతే ఉన్నాయో పలకలు, అవి పగల కొట్టినప్పుడు మోషే మీద ఎందుకు ఉగ్రత రాలేదు, ఎందుకు ఆయన దండించలేదని చెప్తున్నాను, అడుగుతున్నాను.
లే, అతను దండించా అంటే తనకు దండించారు అతన్ని,
కాదు కాదు, దండించలేదండి. దండించకుండా మళ్ళీ ఏం చేశాడంటే మోషే రాసుకొచ్చాడు మళ్ళీ 10 ఆజ్ఞలు. 10 ఆజ్ఞలు మోసుకొచ్చినప్పుడు రాసుకొచ్చినప్పుడు ఏమైందంటే ఆ 10 ఆజ్ఞల్లో కూడా ఇంకొకటి ఉంది, నువ్వు నరహత్య చేయకూడదు అని చెప్పి రాశాడు.
మళ్ళీ పైకి పోయి
నరహత్య చేయకూడదు అనే ఆజ్ఞ ప్రజలకు ఇచ్చాడా, మోషేకి ఇచ్చాడా, ఎవరికి ఇచ్చాడు చెప్పండి ఒకసారి.
మొత్తం మన సమాజానికి ఇచ్చాడు, ఆ ప్రజలకు అందరికి ఇచ్చాడు.
మళ్ళీ సమాజం అనకండి మీరు, సమాజం చిరాకు దొబ్బుతుంది. సమాజానికి ఎవరు ఇచ్చారండి?
ఇప్పుడు మోషేకి ఇచ్చాడు.
ఇప్పుడు నరహత్య చేయకూడదు, వ్యభిచారించకూడదు, నీకు నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు అని చెప్పేసి అన్నాడు. ఓకేనండి. ఈ 10 ఆజ్ఞల్లో అలా అన్నప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే నువ్వు వ్యభిచారించకూడదు అన్నాడు.
అవును
వ్యభిచారించకూడదు అంటే వ్యభిచారం నేరం అని అర్థం.
అవును
మరి అది మోషే, అది యెహోవా పాటించాడంటారా లేకపోతే పాటించలేదంటారా చెప్పండి నాకు.
అంతే.
పోనీ మీరు అన్నట్టుగానే
యెహోవా తండ్రి పాటించి ఈ విధంగా మీరు నడవండి.
పాటించలేదండి. పాటిస్తే దావీదు దగ్గర తల్లులు ఎందుకు పడుకోబెడతాడు, లోతు దగ్గర కూతురు ఎందుకు పడుకోబెడతాడండి?
ఇప్పుడు ఒకటండి, మనము చాలా లోతుగా అర్థం చేసుకుంటే తెలుస్తుందండి.
అయ్యగారు వినండి,
ఇప్పుడు
లోతుగా లోతు అర్థం చేసుకోడు కదా, నీకు లోతుగా మేము అర్థం చేసుకోవాలి. లోతుగా లోతు అర్థం చేసుకున్నాడు కదా కూతుళ్ళని, ఇంకా మేము ఎలా అర్థం చేసుకోవాలి చెప్పండి?
మేము ఒకటి ఆకాశాన్ని మనం అమావాస్య రోజున ఆకాశాన్ని మనం చూసినాం అనుకోండి,
నల్లగా ఉంటుంది.
విస్తారమైన చుక్కలు మనకు కనబడతా ఉంటాయి.
అవును,
వీటికన్నిటికీ లవ్ టర్బన్ అనేది ఆ జగదీశ్వరుని లవ్ టర్బన్ ద్వారానే కదా అవి వెలిగేటి.
ఈ జగదీశ్వరుడు ఎవరండి మధ్యలో?
జగదీశ్వరుడు అంటే జోహు వే హై, ఆయనే ఈశ్వరుడు.
మళ్ళీ మళ్ళీ ఈశ్వరుడు దగ్గరికి వచ్చేది అల్లా.
ఈశ్వరుని పేరే యెహోవా అండి.
ఇప్పుడు మీరు యెహోవా కోసం చెప్పండి, యేసు కోసం చెప్పండి, వింటా.
అయ్యా ఇప్పుడు సూర్యునికి అయ్యా ఇగో సూర్యునికి 64 పేర్లు ఉంటాయి మాట అంటున్నా.
నాకు చాలా ఇష్టం బైబిల్ అంటే. బైబిల్ అంటే నాకు చాలా ఇష్టం అయ్యగారు.
ఈశ్వరునికి కూడా ఆయన ఎన్నో విశ్వమండలం అంతా ఆయన పేర్లతోటే నిండున్నది.
అవునండి, నేను ఇవన్నీ కాదండి, విశ్వమండల మండలాలు విశ్వ వ్యాఖ్యాతి ఇవన్నీ కాదండి, నట విశ్వ సర్వభౌములు ఇవన్నీ కాదు.
విశ్వమండలం
యెహోవా రాసినటువంటి ఆజ్ఞలను పగలగొట్టినటువంటి మోషేకి ఏం శిక్ష వేశాడు అసలు అంటే దానికి అర్థం ఏంటంటే మోషేకి ఇచ్చింది ఆజ్ఞలు ఇచ్చింది యెహోవా కాదు, మోషే రాసుకున్నాడు. ఏం రాస్తే బాగుంటుంది వీళ్ళకని.
అది రాంగ్ అండి. ఎందుకంటే ఆయన అక్కడికి
ఎలా రాంగ్ చెప్ప మీరు? ఇప్పుడు పాయింట్ కరెక్టే కదండి, మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు ఈ విషయాన్ని?
40 రోజులు, ఇప్పుడు 40 రోజులు గుట్ట మీదకి వెళ్ళి ఆయన ఒక మహిమ చేత నింపబడి ఆ రెండు పుస్తకాలు పట్టుకొని వచ్చేసరికి దానికి
ఇప్పుడు మహిమతో నింపినప్పుడు గంట చాలండి. 40 రోజులు పాదయాత్ర చేయించినట్టు దాదాపుగా చాలా మందిని పాలు తేనెలు ప్రవహించే చోటు ఇప్పిస్తా అని చెప్పి 40 సంవత్సరాలు తిప్పించాడండి.
అవును.
ఇది కూడా రాంగే కదండి, మరి తప్పు కదా. పాముల చేత కరిపించాడు అన్నం అడిగాడని
ఇప్పుడు అది యాక్చువల్లీ 4 days ప్రయాణం. అది పోవాలంటే పాలస్తీనా డైరెక్ట్గా పోవాలంటే 4 days అవుతుంది.
40 సంవత్సరాలు కదండి. ఇప్పుడు ఎవరు తాగారండి ఆ పాలు తేనెలు? ఎవరైనా తాగారా? ఇప్పుడు నేను మీకు ఇచ్చాను, మీతో ఏమన్నానంటే అయ్యగారు మీకు 10,000 ఇస్తాను అని చెప్పేసి అన్నాను. సరేనయ్యా అన్నారు. మీరు మీ తర్వాత మీ మనవడికో మీ ముని మనవడికో 10,000 ఇచ్చారనుకోండి, మీకు చెందుద్దండి అది?
అది ఎవరికి ఇస్తే వాళ్ళకే చెందుతుంది, కానీ వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ చేసుకున్నారేమో అని
ఇప్పుడు నేను మీకు మాట ఇచ్చానండి.
నాకే చెందుతుంది అది.
నేను మీకు మాట ఇచ్చినప్పుడు మీకు ఇవ్వకుండా మీ మనవళ్ళకో ముని మనవళ్ళకో ఇస్తే అది చెందుద్దా అంటున్నా నేను.
అంటే తాత తరపున నేను మీకు ఇస్తున్నా అని చెప్పి ఇవ్వాలి అది
తాతకర్మ కాదండి.
తను.
మోషేకి జనాలకి అందరికీ ఏం చెప్పాడంటే పాలు తేనెలు ప్రవహించే ప్రాంతం అంతా కూడా మీకు ఇచ్చేస్తాను అన్నాడు.
అవును,
అన్నప్పుడు అక్కడికి వెళ్ళిన వాళ్ళలో ఎవరు తాగారు పాలు తేనెలు? మధ్యలోనే చాలా మంది చచ్చిపోయారు కదండి. అక్కడ మాట తప్పాడుగా యెహోవా.
మొత్తం చచ్చిపోయారు. మొత్తము టోటల్ ఫస్ట్ సెకండ్ థర్డ్ కూడా లేడు, ఓన్లీ ఫస్ట్ సెకండే అక్కడికి వెళ్ళారు అంతే. అతని పేరు యెహోషువ కాలేబు అనే ఇద్దరు వ్యక్తులే ఆ పాలస్తీనాలో ఎంటర్ అయ్యారు. మిగతా వాళ్ళంతా 6 లక్షల మంది చనిపోయారు మార్గ మధ్యలోనే.
అవునండి, ఇప్పుడు మొత్తం చచ్చిపోయారు, ఇంకేమైనా ఇద్దరే ఉన్నారు అక్కడ. ఇద్దరు కూడా ఎవరు వాళ్ళ ముని మానవుళ్ళు వాళ్ళే ఉన్నారంతే.
ఇద్దరు మోషే శిష్యులు వాళ్ళు ఇద్దరు. మోషే కూడా ఆయన కళ్ళు పోయినాయి.
మరి
ఆ బండ మీద మామూలుగా ఇట్లా కర్ర పెట్టు నీళ్ళు వస్తాయంటే ఆ కోపంతో ఇట్లా అంటే అలాగే ఆయన కళ్ళు పోయినాయి. ఆయన శవం కూడా అది పైకి దేవదూతలు వచ్చి తీసుకుపోయేవారో తెలియదు, కానీ ఆయన శవం కూడా లేదు.
ఇప్పుడు యెహోవా ఎన్ని చోట్ల అబద్ధం ఆడాడు చెప్పమంటారా?